హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేద్దామండి. మనము మూడు రూపాయల పొదుపుతో మొదలుపెట్టి నాలుగు లక్షల రూపాయలు మనము ఎలా సమకూర్చుకోవచ్చు అన్నది చూద్దామండి. అది పాసిబుల్ అంటే మనం తెలివిగా ఆలోచించి తెలివిగా ప్లాన్ చేసుకుంటే అవుతాయి. అయితే ఒక నెలలో మనం ఏ విధంగా సేవింగ్స్ అనేది చేసుకోవాలి అన్నది చూద్దాము. మనము మూడు రూపాయలతో ఫస్ట్ తారీఖు మూడు రూపాయలతో మొదలు పెట్టాలి. అలాగా మూడేసి రూపాయలు అలాగా పెంచుకుంటూ పోతే కనుక మూడు రూపాయలు, ఆరు రూపాయలు, తొమ్మిది రూపాయలు, పన్నెండు రూపాయలు అట్లాగా మూడేసి రూపాయలు మూడేసి రూపాయలు పెంచుకుంటూ అలాగా మనము ముప్పై రోజులు కూడా అలాగా తొంభై రూపాయల వరకు అవుతుంది ముప్పై రోజులకి. తర్వాత ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు మనకి నెలలోని ముప్పై రోజులు మాత్రమే ఉంటాయి కాబట్టి ఈ మూడు రోజులు కూడా మనం పొదుపు చేసుకోవాలి. ఆ పొదుపునైతే ముందు మొదటి మూడు రోజులకి కలుపుకుందాము. ఆ కలుపుకొని తొంభై మూడు రూపాయలు, తొంభై ఆరు రూపాయలు, తొంభై తొమ్మిది రూపాయలు అట్లాగా ఈ మూడు రోజులు కూడా మనము ఈ మూడే మూడు రూపాయలు, ఆరు రూపాయలు, తొమ్మిది రూపాయలే వేస్తున్నాం కదా. ఈ మూడు రోజులు కూడా మనము కలుపుకుంటే కనుక మనము మొదటి రోజు తొంభై ఆరు రూపాయలు వేయాలి, తర్వాత రోజు నూట రెండు రూపాయలు వేయాలి, తర్వాత మూడో రోజు నూట ఎనిమిది రూపాయలు అయితే వేయాలండి. అప్పుడు మనం ఈ విధంగా సేవింగ్స్ చేస్తే నెలంతా పదహారు వందల ఎనభై మూడు రూపాయలు అయితే అవుతుంది. అంటే దగ్గర దగ్గర పదిహేడు వందల రూపాయలు అయితే అవుతుంది. మనము ఆ పదిహేడు వందల రూపాయలతోని మనం యాభై వేల రూపాయల చిట్టు కనుక ప్లాన్ చేసుకుంటే కనుక అది ట్వంటీ ఫైవ్ మంత్స్ అంటే ఇరవై నాలుగు నెల అంటే రెండు సంవత్సరాల ఒక నెల, మొత్తం ఇరవై ఐదు నెలలు మనం చిట్టి కనుక వేసుకుంటే అప్పుడు మనకి నెల నెల పదిహేడు వందలు లోపే మనకి కట్టుబడి అయితే వస్తుందండి. నేను మనం సేవింగ్స్ చేసుకున్న అమౌంట్ ఇలా వేసాను. మనకి పదిహేడు వందల లోపు కట్టుబడి వస్తుంది. ఒక్కొక్కసారి వంద రూపాయలు తగ్గచ్చు, ఇంకా వంద రూపాయలు అయితే పెరగచ్చు, పదిహేడు వందల లోపే ఏదైనా సరే. అయితే మనం మొత్తం కూడా నూట ఇరవై ఐదు నెలలు అయితే ప్లాన్ అయితే చేసుకోవాలండి. అంటే పది సంవత్సరాల మీద ఒక ఐదు నెలలు ఎక్స్ట్రా అయితే అవుతుంది. పది సంవత్సరాలు అంటే నూట ఇరవై నెలలు అయితే అవుతుంది. ఆ పది సంవత్సరాలకి ఇంకొక ఐదు నెలలు ఎక్స్ట్రా అండి. మొత్తం నూట ఇరవై ఐదు నెలలు అయితే మనం సేవింగ్స్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అది కూడా ఏ విధంగా అంటే మనకి రెండు సంవత్సరాలు అంటే నేను ఇరవై నాలుగు నెలలు ఇరవై నాలుగు నెలలు వేశాను. అలాగా రెండు సంవత్సరాలకు ఒక చిట్టు, రెండు సంవత్సరాలకు ఒక చిట్టు, అలాగా మొత్తం మనం ఈ పది సంవత్సరాల్లో ఎన్ని చిట్స్ వేయగలం అంటే ఐదు సార్లు చిట్టు అయితే వేయగలమండి. అది యాభై వేల రూపాయల చిట్టు అయితే వేయగలం. కానీ ఈ ఇరవై ఐదు నెలల్లో కూడా మనము యాభై వేల రూపాయలు అయితే మనమైతే కట్టమండి. మనము దగ్గర దగ్గర నలభై ఐదు వేలు లోపలే కడతాము. ఒక నలభై రెండు నలభై మూడు వేల రూపాయలు అయితే కడతాము. అంటే కట్టుబడి పో పాట పోను కట్టుబడి ఉంటుంది కాబట్టి మనం అంతే కడతాము, నలభై ఐదు వేలు లోపే.
మనము చేతికి అందినప్పుడు మాత్రం డబ్బులు పాట అన్నది పోను మనం అయితే తీసుకుంటాం కదండి డబ్బులు. అప్పుడు యాభై వేలకి ఒక రెండు మూడు వేలు తక్కువ అయితే అవ్వచ్చు. అయితే మనము ఈ విధంగా కనుక వేసుకుంటే ఈ పది సంవత్సరాల్లో మనం ఐదు సార్లు అయితే చీటీ అయితే వేయగలమండి. అప్పుడు మనకి ఎంత అవుతుంది? ఈ పది సంవత్సరాలకు గాను రెండు లక్షల యాభై వేల రూపాయలు అయితే అవుతుంది. మనము కానీ నాలుగు లక్షలు చేసుకోవాలి కదండి ఈ అమౌంట్ని. ఈ నాలుగు లక్షలు చేసుకోవాలంటే ఎలా ప్లాన్ చేసుకోవాలంటే ఈ పది సంవత్సరాల్లో మనము ఎన్ఎస్సి అంటే నేషనల్ సేవింగ్ సర్టిఫికేట్, అది పోస్ట్ ఆఫీస్లో ఐదు సంవత్సరాలకు గాను వేసుకోవాల్సి ఉంటుంది. మనకి ఈ చీటీ అన్నది మొదటి సంవత్సరం మొదటి రెండు సంవత్సరాల్లో ఒక సంవత్సరానికి చీటీ అందొచ్చు కదండి యాభై వేలది. ఒక రెండు మూడు వేలు తక్కువైనా మనం రెండు మూడు వేలు కలుపుకొని యాభై వేలు చేసుకొని మనం ఈ ఎన్ఎస్సిలో కనుక, ఈ ఎన్ఎస్సి అంటే ఫిక్స్డ్ డిపాజిట్ లాంటిదే, ఈ ఫిక్స్డ్ డిపాజిట్ కనుక మనం చేసుకున్నట్లయితే కనుక మనము ఆరో సంవత్సరానికి మనం డెబ్బై రెండు వేల నాలుగు వందల రూపాయలు అయితే మనం తీసుకుంటాము. ఈ ఎన్ఎస్సిలో కొంచెం ఇంట్రెస్ట్ రేట్ ఎక్కువ అండి, అందుకని నేను ఎన్ఎస్సి చెప్పాను. మనం కంపేర్ చేసుకుంటే బ్యాంక్స్తో సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అలా ఉంటుంది ఎన్ఎస్సిలో ఇంట్రెస్ట్ రేట్ అనేది. మనకి ప్రతి మూడు నెలలకు ఒకసారి పోస్ట్ ఆఫీస్లో ఈ ఇంట్రెస్ట్ రేట్లు అనేవి పెరుగుతూ తగ్గుతూ ఉంటాయి కదండి. కానీ ఎంత తగ్గినా కూడా బ్యాంక్ కన్నా కూడా దీంట్లో పోస్ట్ ఆఫీస్లో ఇంట్రెస్ట్ రేట్ అనేది ఎక్కువే అండి. అయితే మనకి డెబ్బై రెండు వేల నాలుగు వందల రూపాయలు అయితే మనకి ఆరో సంవత్సరంలో మనం పొందుతాము. అయితే మళ్ళీ తర్వాత మనం మూడు నాలుగు సంవత్సరాల్లో కూడా ఒక చీటీ అన్నది మనకి అందిద్ది. అప్పుడు యాభై వేల రూపాయలు అయితే వస్తాయి. దాన్ని మనం కనుక వేసినట్లయితే మనం ఐదు సంవత్సరాలకు గాను ఎఫ్డి ఎన్ఎస్సిలో వేసినట్టయితే మనము ఎనిమిదో సంవత్సరంలో ఆ డబ్బులు అనేది తీసుకుంటాము. అది ఎంతంటే డెబ్బై రెండు వేల నాలుగు వందల చిల్లర, దానికన్నా కొంచెం ఒక రూపాయి ఎక్కువేనండి, నేనైతే తగ్గించే చూపిస్తున్నాను. అయితే తర్వాత మళ్ళీ మనం ఐదు ఆరు సంవత్సరాల్లో కూడా ఒక యాభై వేల చిట్టు అయితే అందుకుంటాం కదండి. ఆ యాభై వేల చిట్టు అందుకున్నప్పుడు దాన్ని కూడా మనం ఎఫ్డీలో కనుక ఎన్ఎస్సిలో ఎఫ్డీలో కనుక వేసుకున్నట్టయితే అది మనకి పదో సంవత్సరానికి అందిద్ది. కానీ మనకి ఇక్కడ మొదట ఒక యాభై వేలు అయితే మనం ఎఫ్డీ చేసాం కదా, ఆ ఎఫ్డీ అయితే మనకి ఆరో సంవత్సరానికి అందిద్ది. మనకి ఆరో సంవత్సరానికి అందవలసిన ఎఫ్డీ ఎంత వస్తుందంటే డెబ్బై రెండు వేల నాలుగు వందల రూపాయలు అయితే వస్తుంది. అది ప్లస్ మనకి మళ్ళీ మూడోసారి అందిద్ది కదండి ఒక చీటీ, యాభై వేల చీటీ. ఆ యాభై వేల చీటీ కలుపుకుంటే మనకి లక్ష ఇరవై రెండు వేల నాలుగు వందల రూపాయలు అయితే అవుతుంది. ఆ లక్ష ఇరవై రెండు వేల నాలుగు వందల రూపాయలని మనము ఐదు సంవత్సరాలకు కానీ ఎఫ్డీలో వేసినట్టయితే మనకి లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే అందుతుంది మనకి లాస్ట్ పదో సంవత్సరంకి.
తర్వాత మళ్ళీ ఇంకా మనకి ఇంకొక రెండు చీట్లు అయితే అందుతాయండి. ఏడు ఎనిమిది సంవత్సరం, తొమ్మిది పది సంవత్సరాల లోపల అందినప్పుడు మనము ఇంకా వాటిని ఐదైదు సంవత్సరాలు కాకుండా ఏడు ఎనిమిది సంవత్సరాల్లో మనకు అందే చీటిని యాభై వేలని మనం ఏం చేయాలంటే రెండో సంవత్సరంలో మనం వేసుకున్నాం కదండి ఒక యాభై వేలు, అప్పుడు మనకి డెబ్బై రెండు వేల నాలుగు వందలు వస్తాయి. ఆ డెబ్బై రెండు వేల నాలుగు వందలు ప్లస్ మనం ఇంకొక యాభై వేలు అంటే ఈ మొత్తం కలుపుకుంటే మనకి లక్ష ఇరవై రెండు వేల చిల్లర అయితే అవుతుంది కదండి. కానీ దాన్ని మూడు సంవత్సరాలకి అట్లాగా మనము ఎఫ్డి కనుక చేసుకున్నట్లయితే అది లక్ష యాభై వేలు వరకు వస్తుంది మనకి. తర్వాత మనకి రెండు చివర రెండు సంవత్సరాల్లో తొమ్మిది పది సంవత్సరంలో మనకి యాభై వేల రూపాయలు అయితే అందుతాయండి. వాటిని వన్ ఇయర్కి లేదంటే టూ ఇయర్స్కి మనం ఎఫ్డి కనుక చేసుకున్నట్లయితే ఒక అరవై వేలు అయితే అవుతుంది. అప్పుడు మనకి మూడు లక్షల ఎనభై ఐదు వేలు చిల్లర అయితే అవుతుందండి. దగ్గర దగ్గర నాలుగు లక్షల రూపాయలు మనము ఈ విధంగా ప్లాన్ చేసుకుంటే కనుక నాలుగు లక్షల రూపాయలు అయితే మనం సమకూర్చుకోవచ్చు. మనము చీటీ అన్నది వేస్తున్నాం కదండి. ఈ చీటీ అన్నది వేసినప్పుడు మనం తీసుకెళ్ళి ఆ డబ్బుల్ని ఎఫ్డి వేసుకోవడం అవి ఎలా ఎప్పుడు చేయాలంటే కనుక మనము బయట ఏదికి ఇంట్రెస్ట్ కట్టనప్పుడు, ఈఎంఐలు ఇంట్రెస్ట్లు దేనికి కట్టనప్పుడు మాత్రమే మనం అప్పుడు మాత్రమే ఇలాగ ఎఫ్డీస్ వేసుకోవడం అలా చేయాలండి. అలా కాకుండా మనం దేనికైనా ఇంట్రెస్ట్ కడుతున్నాం, లేకపోతే ఇంకా బైక్ మీద ఇంకా దేని మీదైనా ఈఎంఐలు కడుతున్నాం అంటే కనుక వాటిని క్లియర్ చేసేసుకుంటే అప్పుడు మనకి త తలకాయ నొప్పి ఏమీ ఉండదండి. చక్కగా మనము తొందరగా డెవలప్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. మనం తీసుకున్న వాటికి ఎక్కువ ఎక్కువ వడ్డీ కట్టకుండా తొందరగా క్లియర్ చేసేసుకున్నట్లయితే కనుక ఇదండి మూడు రూపాయలతో నాలుగు లక్షల రూపాయలు ఎలా సమకూర్చుకోవచ్చు అన్నది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.